121 మంది ప్రాణాలు కోల్పోయిన హాథ్రస్ తొక్కిసలాట ఘటనపై ఉత్తరప్రదేశ్ సర్కార్ నియమించిన విచారణ కమిటీ ఘటనా స్థలిని పరిశీలించింది. ప్రమాదం జరిగిన తీరును స్థానిక అధికారులను అడిగి తెలుసుకుంది. విచారణ కమిటీ సభ్యులంతా ఘటనా స్థలిని పరిశీలించినట్లు committee chairman justice Brijesh Kumar Srivastava తెలిపారు. ఎవరెవరిని ప్రశ్నించాలో అందరినీ ప్రశ్నిస్తామన్నారు. 2 నెలల్లో ప్రభుత్వానికి నివేదిక సమర్పిస్తామని ఆయన చెప్పారు. మరోవైపు హాథ్రస్ తొక్కిసలాట ఘటనలో ప్రధాన నిందితుడు దేవ్ ప్రకాష్ మధుకర్ అరెస్టు చేసినట్లు ఉత్తరప్రదేశ్ పోలీసులు అధికారికంగా ప్రకటించారు. శుక్రవారం రాత్రే మధుకర్ను ఢిల్లీలో అదుపులోకి తీసుకున్నారు. తర్వాత భారీ బందోబస్తు మధ్య వైద్య పరీక్షల కోసం హత్రాస్లోని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అనంతరం కోర్టులో హాజరుపరచగా న్యాయమూర్తి 14 రోజుల జ్యుడిషియల్ రిమాండ్ విధించారు. భోలేబాబా నిర్వహించే కార్యక్రమాలకు మధుకర్ నిధులను స్వీకరిస్తారని ఎస్పీ వివరించారు. నిందితుడి ఆర్థిక లావాదేవీలను, కాల్ డేటాను విశ్లేషిస్తామని చెప్పారు. అయితే మధుకర్ ఏ స్వయంగా పోలీసులకు లొంగిపోయారని ఆయన తరపు న్యాయవాది ఏపీ సింగ్ తెలిపారు. వైద్య చికిత్స కోసం ఆయన ఢిల్లీ వెళ్లినట్లు వెల్లడించారు. హత్రాస్లో జరిగిన సత్సంగ్ కార్యక్రమానికి దేవ్ ప్రకాష్ మధుకర్ చీఫ్ ఆర్గనైజర్గా వ్యవహరించారు. ఎఫ్ఐఆర్లో పోలీసులు ఆయన్ను ప్రధాన నిందితుడిగా చేర్చారు. ఈ కేసులో ఇప్పటివరకు ఇద్దరు మహిళా వాలంటీర్లు సహా 6 నిర్వహణ కమిటీ సభ్యులను అరెస్టు చేశారు.